తిరుమల శ్రీవారి విగ్రహం ఎప్పుడు సువాసనతో తేజస్సుగా ఎందుకు కనిపిస్తుందో తెలుసా? తిరుమల శ్రీవారిని దర్శించుకున్న వారికి ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. అదేంటంటే, గర్భగృహం తలుపు తెరిచిన క్షణంలోనే మనసు మత్తెక్కించే ఒక సువాసన భక్తులను చుట్టేస్తుంది. ఆ వాసన సాధారణ చందనం కాదని, ఏ ద్రవ్య సుగంధం కాదని, ఆ వాసన వెనుక ఒక రహస్యం ఉందని తెలిస్తే, ఆ సువాసన వెనుక ఒక జంతువు ఉందని చెప్తే మీరు నమ్ముతారా? అవును, ఒక చిన్న పిల్లి జాతి జంతువు శ్రీవారి తేజస్సుకు మూలం అని వింటే ఆశ్చర్యం కలుగుతుందా? ఇది కేవలం భక్తి కాదు, ఇది ప్రకృతి, శాస్త్రం మరియు దైవశక్తి కలయికతో నిండినటువంటి రహస్యం. ఈరోజు మనం తెలుసుకోబోయేది పునుగుపిల్లి అనే ఆ అద్భుత జంతువు, అది ఎలా స్వామివారి సేవలో భాగమైందో అన్న నిగూఢమైనటువంటి కథ గురించి తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ naresh tf ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. తిరుమల సువాసన వెనుకున్నటువంటి మర్మమేంటి? ప్రతి శుక్రవారం తిరుమలలో ఒక ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. అది శ్రీవారికి అభిషేకం పూర్తయ్యాక ఆలయంలో ఒక అపూర్వమైనటువంటి వాసన వ్యాపిస్తుంది. దాని తరువాత శ్రీవారి విగ్రహం మరింత ప్రకాశంగా, నిత్య నూతనంగా కనిపిస్తుంది. భక్తులు ఏ ద్రవ్యంతో స్వామి విగ్రహానికి ఇంత తేజస్సు వస్తుంది అని ఆశ్చర్యపోతారు. అది చందనము, కుంకుమ కాదు, అది పూనుగు తైలం. కానీ ఇది సాధారణ తైలం కాదు, ఇది ఒక జీవి శరీరం నుంచి ఉద్భవిస్తుంది. సివెట్ క్యాట్ అని పిలువబడే, అంటే మన తెలుగులో పునుగుపిల్లి అనే అరుదైన జంతువు నుంచి. అసలు పునుగుపిల్లి అంటే ఏంటి? పునుగుపిల్లి పేరులో పిల్లి ఉన్నా సరే ఇది సాధారణంగా మనకి కనిపించేటటువంటి పిల్లి కాదు. అడవుల్లో నివసించే ఈ జంతువు శరీరం నుంచి సహజంగా ఒక సువాసన గల ద్రవ్యం వస్తుంది. ఇది ఆ జంతువు యొక్క చెమట గ్రంథుల ద్వారా విడుదలవుతుంది. అలా విడుదలైనటువంటి ఆ చెమటను సహజ ప్రక్రియ ద్వారా సేకరించి శుద్ధి చేస్తే దాని నుంచి సువాసనతో కూడినటువంటి తైలం తయారవుతుంది. అదే పూనుగు తైలం. దీని వాసన అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఏ ద్రవ్య సుగంధం కూడా దీనికి సాటిరాదు. ప్రాచీన కాలం నుంచి ఇది రాజభవనాల్లో, ఆలయాలలో, ముఖ్యంగా దేవతా విగ్రహాల పూజల్లో ఉపయోగించబడేది. మరి తిరుమలలో పూనుగ తైలం యొక్క ప్రాముఖ్యత ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతి శుక్రవారం జరిగే అభిషేకం తర్వాత శ్రీవారి విగ్రహానికి పూనుగ తైలం రాస్తారు. ఇది సాధారణ కార్యక్రమం కాదు, ఇది దైవశక్తిని నిలుపుకునే ప్రక్రియ. పూనుగ తైలాన్ని రాసిన తర్వాత విగ్రహం సువాసనతో నిండిపోతుంది. విగ్రహం మీద పగుళ్లు రాకుండా కాపాడుతుంది మరియు విగ్రహం తేజస్సు ఎప్పటికీ క్షీణించకుండా ఉంచుతుంది. శ్రీవారి దర్శనం కోసం వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఆ వాసనలో మునిగిపోతూ ఇది పరమ దైవిక సుగంధం అని అనుభవిస్తాడు. ఇదే తిరుమల వైభవానికి ఒక గూఢమైనటువంటి ఆధ్యాత్మిక కారణం. మరి ఈ పూనుగ తైలం తయారీ యొక్క ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే, ఈ పూనుగు తైలం తయారీలో జంతువుకు ఎటువంటి హాని జరగదు. దీనికోసం ప్రత్యేక పద్ధతులున్నాయి. పూనుగు పిల్లిని ఒక రక్షిత ఇనుప గదిలో ఉంచి దాంట్లో చందనపు కర్రను ఏర్పాటు చేస్తారు. ప్రతి పది రోజులకు పిల్లి చెమట గ్రంథుల ద్వారా ఒక అట్టులా ద్రవం ఏర్పడుతుంది. ఆ ద్రవం ఆ చందనపు కర్రకు అంటుకుంటుంది. దానిని జాగ్రత్తగా సేకరించి శుద్ధి చేసి పవిత్ర తైలం రూపంలో తయారు చేస్తారు. ఇది శరీరాన్ని, మనసును శాంతింపజేసే సువాసన. అందుకే దీన్ని దేవతల పూజల్లో పవిత్ర ద్రవ్యంగా భావిస్తారు. మరి ఇటువంటి పూనుగు పిల్లి సంరక్షణ ఎలా ఉంటుంది? శేషాచలం అడవుల్లో ఈ పిల్లులు సహజంగా ఉండేవి. కానీ కాలక్రమేణా వీటి సంఖ్య తగ్గిపోవడంతో TTD ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం దైవ సేవల కోసం వన్యజీవులను నియమిత పరిమితుల్లో ఉపయోగించుకోవచ్చు అని చట్టం ఉంది. దాని ప్రకారం TTD గోశాలలో ఇప్పుడు ఈ పూనుగు పిల్లులను సంరక్షించి పెంచుతూ ఉంది. ఇది ఒకవైపు ప్రకృతిని కాపాడే ప్రయత్నం, మరొక వైపు శ్రీవారి నిత్య సేవలో భాగం. పూనుగు తైలంలో ఉన్న ఆ సువాసన కేవలం వాసన కాదు, అది దైవ చైతన్యం, భక్తి, ప్రకృతి మరియు పవిత్రత కలిసిన రూపం. శ్రీవారి దర్శనం సమయంలో ఆ సువాసనలో మునిగిపోవడం అంటే దేవుని సమీపంలో నిలబడినట్టే. ఇది మన పూర్వీకులు జ్ఞానానికి, ప్రకృతి పట్ల గౌరవానికి సాక్ష్యం. శ్రీ వేంకటేశ్వర స్వామి దీవెనలు మీ మీద నిత్యం ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ naresh tf ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడం మర్చిపోకండి. వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.